చూడండి, ఇది వచ్చేసి కంప సముద్రం ఫ్రెండ్స్. ఇది అంతా బొగ్గేరు వాగే. ఇది వచ్చేసి కంప సముద్రం వాగు ఫ్రెండ్స్. ఇది ఇక్కడ కూడా అదే పేరు అంట. చూడండి, ఇది చూడండి ఫ్రెండ్స్, చూడండి ఎలా ఉండే రాళ్ళు. చూడండి ఫ్రెండ్స్, ఈ రాయి చూడండి ఎంత బాగుందో చూడండి. ఇదే ఫ్రెండ్స్ చూడండి, ఇక్కడ ఇలాంటి రాళ్ళన్నీ దొరుకుతున్నాయి ఫ్రెండ్స్. అందుకే ఇక్కడ ఇక్కడికి వచ్చాను ఫ్రెండ్స్, మీకు చూపిద్దామని. చూడండి, ఇది చూడండి ఫ్రెండ్స్, ఈ రాయి చూడండి ఫ్రెండ్స్, చూడండి ఎంత మెరుపుతుందో చూడండి ఫ్రెండ్స్. ఇది ఇది ఈ రాళ్ళు చూడండి ఫ్రెండ్స్, ఎలా ఉండే రాళ్ళన్నీ. ఇది చూడండి, ఇక్కడే దొరుకుతుంటే నేను తీసుకుంటూ ఉన్నాను ఫ్రెండ్స్. చాలా బాగుండే రాళ్ళు మాత్రం. చూడండి ఈ రాయి చూడండి ఎలా ఉంది. ఇది వచ్చి కంప సముద్రం దగ్గర ఫ్రెండ్స్. మా ఊరికైతే ఇది చూడండి ఫ్రెండ్స్, చూడండి రాయి ఎలా ఉంది. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్ రాళ్ళు ఇది చూడండి. ఇది కాదు కదా, చూడండి చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉండే రాళ్ళన్నీ, చాలా బాగుండే కదా. ఇలాంటి వాటి దగ్గర ఇక్కడ వజ్రాలు దొరుకుతున్నాయని కూడా నేను నెల్లూరు జిల్లాలో ఏడ దొరుకుతాయంటే కంప సముద్రం దగ్గర అని వచ్చింది ఫ్రెండ్స్. అప్పుడు చాలా రోజుల నుంచి అనుకుంటూ అనుకుంటూ ఇప్పుడు వచ్చాను. ఇది చూడండి, చూడండి ఎలా ఉన్నాయి రాళ్ళన్నీ. మీరే చూసి చెప్పండి ఫ్రెండ్స్, ఇలాంటి రాళ్ళన్నీ దొరికే చోట. ఇదో చూడండి, ఈ రాయి చూడండి ఫ్రెండ్స్ ఎట్లుంది ఈ రాయి. ఇలాంటి రాళ్ళన్నీ దొరికే చోట ఇదేదో చూడండి, చూడండి ఇలాంటి రాళ్ళన్నీ దొరికే చోట మంచి రాళ్ళు దొరుకుతాయని నేను ఇక్కడికి వచ్చాను ఫ్రెండ్స్. చూద్దాం ఇంకా ఏమన్నా దొరుకుతాయేమో వెతుకుతున్నాను నేనైతే. చూడండి ఇలాంటివన్నీ ఉన్నాయి ఫ్రెండ్స్ ఇక్కడ. చూడండి చాలా మంచి మంచి రాళ్ళు దొరుకుతున్నాయి. అందుకే ఏరి ఇవన్నీ మీకు చూపిద్దాం అనుకుంటున్నాను ఫ్రెండ్స్. చూడండి చాలా మంచి మంచి రాళ్ళన్నీ ఉన్నాయి ఫ్రెండ్స్ ఇక్కడ. అదే ఏరుతున్నాను ఇది చూడండి ఫ్రెండ్స్, చూడండి చూడండి ఎంత బాగున్నాయి చూడండి ఫ్రెండ్స్. ఇది వచ్చేసి కంప సముద్రం ఫ్రెండ్స్, నెల్లూరు. ఇది చూడండి, ఈ రాయి చూడండి ఎంత బాగుంది చూడండి ఫ్రెండ్స్. రాయి అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్. చూడండి, ఇలాంటి రాళ్ళన్నీ ఇక్కడ దొరుకుతున్నాయి ఫ్రెండ్స్. అందుకే ఇంత దూరం దాదాపు మా ఊరి నుంచి వంద కిలోమీటర్లు వచ్చాను ఫ్రెండ్స్ నేను. చూడండి రాళ్ళన్నీ ఏం రాళ్ళు, నాకైతే చాలా మెరుపుతో చాలా బాగుండేవి ఫ్రెండ్స్ ఇక్కడ రాళ్ళన్నీ. చూడండి చూడండి ఎంత మెరుస్తున్నాయో, ఎంత బాగున్నాయో రాళ్ళు. ఇది చూడండి ఫ్రెండ్స్, అన్నీ ఇక్కడే దొరికాయి ఫ్రెండ్స్. నాకైతే ఇంకా దొరికాయి. ఇది పక్కన పెట్టి ఇంకా ఏరుతున్నాను నేను. ఇది చూడండి చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉండే రాళ్ళు. ఇది అడవి ఫ్రెండ్స్, ఇది కంప సముద్రం దగ్గర. కంప సముద్రం దాటుకొని చేపలు పోదామని చేపల అడవులో తీస్తానని చెప్పాను కదా ఫ్రెండ్స్ మీకు. ఇది ఇది చూడండి, చేపల అడవుల్లో ఈడో తీస్తాను మీకు చెప్పాను కదా, కేతవరం అడవులాగా చేపల అడవులు ఉన్నాయని. అక్కడికే పోతున్నాను. కానీ ఇక్కడ మధ్యలో ఈ లొకేషన్ కనపడింది ఫ్రెండ్స్. చూడండి, ఇలాంటి రాళ్ళన్నీ ఇక్కడ దొరుకుతున్నాయి ఫ్రెండ్స్. నాకు ఆ మ్యాప్లో చూశాను కాబట్టి నేను ఇక్కడికి వచ్చాను ఫ్రెండ్స్. ఇది ఇది చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉంది రాయి, ఎలా ఉండే చూడండి ఫ్రెండ్స్. ఎంత మంచి మంచి రాళ్ళు దొరుకుతున్నాయి ఫ్రెండ్స్ ఇక్కడ ఈ అడవిలో. ఇక్కడ దొరుకుతున్నాయని చెప్తేనే ఇక్కడికి వచ్చాను ఫ్రెండ్స్ నేను. మీకు అందరికీ మంచి మంచి లొకేషన్లు, అడవులు అన్నీ చూపిద్దామని. చూసారా ఎంత బాగుందో. ఈ రాళ్ళు కూడా చూడండి సూపర్గా ఉన్నాయి కదా. చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుండేవి రాళ్ళన్నీ చాలా బాగుండే ఫ్రెండ్స్. చూడండి చూడండి ఫ్రెండ్స్, ఇదో ఈ రాళ్ళు చూడండి ఎంత బాగుండేయో. చూసి మీరే చెప్పండి ఎలా ఉండే రాళ్ళన్నీ. చూడండి ఫ్రెండ్స్, ఇలాంటి రాళ్ళల్లో మంచి క్వాలిటీ గల రాళ్ళు ఏరుకుందాం ఫ్రెండ్స్ మేము. ఇది చూడండి ఫ్రెండ్స్, ఎలా ఉంది ఇది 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 చూడండి ఎలా ఉంది ఫ్రెండ్స్. చూసారా, ఇన్ని మంచి రాళ్ళు, ఇంత లొకేషన్ మీకు చూపిస్తున్నాను చూడండి. అడవి ఫ్రెండ్స్ ఇది, ఇదంతా అడవి. ఇది ఒక ఏరు అంట, చాబోలు ఏరని. చూడండి ఎంత బాగుందో చూడండి ఫ్రెండ్స్. ఇంత ఎండకు కూడా నేను వచ్చి మీకు అన్నీ చూపిస్తున్నాను కదా ఫ్రెండ్స్. ఒక్క లైక్ షేర్ మీకు ఖర్చేం కాదు కదా ఫ్రెండ్స్. లైక్ షేర్ సబ్స్క్రైబ్ చూపి చేయండి ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగున్నాయి రాళ్ళు, ఎన్ని మంచి మంచి రాళ్ళు దొరికాయి ఫ్రెండ్స్. ఇంకా దొరికాయి, ఇదో గుట్టగా వేసుకొని ఉన్నాను. అయితే క్వాలిటీగా మంచి మంచి చూసి తీసుకుంటున్నాను. ఈ అడవుల్లో కంప సముద్రం దగ్గర దొరుకుతాయని నేను మ్యాప్లో కూడా చూశాను ఫ్రెండ్స్. వజ్రాల రాళ్ళు ఇలాంటివి ఇంకా క్వాలిటీగా ఉంటే వజ్రాలు కదా ఫ్రెండ్స్ ఇవి. చూడండి ఎంత బాగుంది అడవి. ఇంకా పోతున్నాను ఫ్రెండ్స్, చేపల అడవుల్లోకి పోతున్నాను. కేతవరం అడవుల్లాగా చేపల అడవులు చూడండి. లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. చూడండి, లైక్ షేర్ సబ్స్క్రైబ్ ఫ్రెండ్స్. ఇంకో భాగంలో ఇంకా చూపిస్తాను ఫ్రెండ్స్, మీకు ఇంకా మంచి మంచి చూపిస్తాను.